hyderabad చరిత్రలో ఊహించని ట్విస్ట్ ఇప్పుడు mim party ముందుకు వచ్చి నిలబడిందా? తమను కొట్టేవారు లేరనుకుంటున్న ఎంఐఎంకు బీజేపీ చెమటలు పట్టిస్తుందా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవునని అనిపిస్తోంది. hyderabad పాత బస్తీని తమ ఇలాకాగా భావించే ఎంఐఎం రథసారథి అసదుద్దీన్ ఓవైసీకి ఇప్పుడు అక్కడే ఎదురుగాలి వీస్తోంది. hyderabad లో మజ్లిస్ కోటకు బీటలు పడుతున్నాయి. ఇందుకు నిదర్శనమే పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వం అన్నదమ్ములైన అసద్, అక్బరుద్దీన్ల విషయంలో అసంతృప్తిగా ఉండడం. ఇందుకు ఆసక్తికరమైన కారణం ఏమిటంటే బీజేపీ పెంచిన దూకుడు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఉత్తరప్రదేశ్లో బీజేపీ సాధించిన విజయానికి ఎంఐఎం కేడర్ ఆకర్షితులవుతుండడం. ఇటీవల ఓ రూమర్ హల్చల్ చేస్తుంది, బీజేపీ ఎంఐఎం కలిసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి దిగుతాయని. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. ఎందుకంటే బీజేపీ అంటేనే ముస్లిం వ్యతిరేక పార్టీ అనే ముద్ర ఉంది. బీజేపీ పక్కా హిందూ పార్టీ అనేది కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే మోడీ వచ్చాక ఆ తారతమ్యాలు పెద్దగా చూపించడం లేదు. ఆర్ఎస్ఎస్, విహెచ్పీలు బీజేపీకి అనుబంధ సంఘాలే అయినా మోడీ నిర్ణయాలు మాత్రం న్యూట్రల్గానే ఉంటాయి. పైగా యూపీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీపై దేశవ్యాప్తంగా సింపతి పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే వీరిద్దరి మధ్య దోస్తీ కుదురుతుందనేది పలువురి అభిప్రాయం. కానీ బీజేపీతో ఎంఐఎం దోస్తీ కట్టినట్లు మొదట్లో మీడియాలో వచ్చిన వార్తలను సోదరులు ఇద్దరూ కొట్టేశారు. అయితే ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయంతో అది నిజమై ఉండవచ్చని ఎంఐఎం సానుభూతి పరులైన కొందరు నమ్ముతున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో నిత్యం రద్దీగా ఉండే దారుసలాంలోని mim party కార్యాలయానికి ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తల రాక క్రమంగా మందగించిందని అంటున్నారు. యూపీలో ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి పార్టీ కార్యాలయంలో సందడి లేకుండా పోయిందని పలువురు చెప్తున్నారు. asadudheen oyc, akbharudheen oyc ఇద్దరూ వచ్చినా నేతలు, కార్యకర్తలు పార్టీ కార్యాలయానికి రాలేదని తెలిసిందే. దీంతో కారణాలు ఆరా తీయగా బీజేపీతో దోస్తీ కట్టినట్లు కొందరు భావిస్తుండడమేనని తేలింది. ఇక ఈ విషయంలో mim party కూడా కాస్తంత అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. hyderabad టార్గెట్ గా చేసుకుని బీజేపీ ముందుకు వెళుతుండడం, ఇక్కడ ఇన్ఛార్జ్గా అమిత్ షాను నియమించడంతో పరిస్థితిలో మార్పులు వచ్చే అవకాశాలు లేకపోలేదు. ప్రధానంగా తలాక్ అంశాన్ని ముస్లిం వర్గానికి చెందిన మహిళలే ఎక్కువ శాతం వ్యతిరేకిస్తున్నారు. బీజేపీ మొదటి నుంచి తలాక్ రద్దుకు ప్రయత్నం చేస్తుంది. వీటన్నింటినీ బేరీజు వేసుకుని చూస్తే పాత బస్తీలో బీజేపీ జెండా పాతేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఇప్పుడు ఎంఐఎం దిద్దుబాటు చర్యకు దిగినట్టు తెలిసిందే. యూపీ ఎన్నికల ఫలితాల అనంతరం ఏర్పడిన పరిస్థితులపై సీనియర్లతో చర్చించారు.
ప్రజలు, నేతలు, కార్యకర్తల్లో తప్పుడు సంకేతాలు వెళ్లడాన్ని సీరియస్గా తీసుకున్నారని వారు వివరించారని అంటున్నారు. దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే వచ్చే ఎన్నికల్లో పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా ఉంటుందని సోదరులిద్దరూ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు, ఆయా జిల్లాల్లో గెలుపొందిన కౌన్సిలర్లు, సర్పంచులు, వార్డు మెంబర్లతో ఆగమేఘాల మీద సమావేశాలు ఏర్పాటు చేశారని సమాచారం. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలను వ్యతిరేకంగా చూస్తున్నామని, కలుపుకునే ప్రసక్తే లేదని అసదుద్దీన్ బ్రదర్స్ చెప్పినట్లు సమాచారం. మొత్తానికి ఎంఐఎం పార్టీయే అలర్ట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. బీజేపీ దెబ్బకు అసదుద్దీన్ ఓవైసీ సైతం ఇప్పుడు ఏం చెయ్యాలా అనే కన్ఫ్యూజన్లో పడ్డారు. పార్టీ మనుగడను కాపాడుకోవడంతో పాటు కార్యకర్తలు చేజారిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఎంఐఎంపై పడింది.